హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బయట ఎంత పనైనా చేస్తా కానీ ఇంట్లో వంట చేయాలంటే అంత బాధ నాకు. 10 నిమిషాల్లో అయ్యే వంట చేస్తున్నాను. అదేం వంట చూపిస్తా చూడండి. చూడండి, ఇదనమాట. ఇది ఈ డబ్బా మనం వచ్చి చేప డబ్బా అంటాము. ఇలా చేప డబ్బా ముళ్ళు లేకుండా ఇలా డబ్బాలో పేర్చేస్తారనమాట. దీన్ని వచ్చి అరబ్బీ వాళ్ళు తోనా అంటారు. మీకు విషయం తెలుసా అండి? ఇది అరబ్బీ వాళ్ళు పచ్చిది ఇలాగే డబ్బా ఓపెన్ చేసి సలాతా మాదిరిగా చేసుకొని ఉదయాన్నే రియూకులో తింటారండి. ఎందుకంటే డైటింగ్ అంట. ఈ చేప డబ్బా తోన అనేది డైటింగ్ అంట. ఇలా డైటింగ్ తిన్నానని నేను చాలా మాటలు కువైట్ వాళ్ళు చూసాను. ఎందుకు పచ్చిదే తినేస్తున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది, డైటింగ్ కూడా చాలా బాగుంటుంది, అందుకని చెప్పి సలాతా మాదిరిగా చేసుకొని తింటారు దీన్ని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే కూడా కామెంట్ చేయండి. దీన్ని మటుకు 10 నిమిషాలు అయ్యేది కాబట్టి సింపుల్ చేస్తారు. టేస్ట్ అయితే అండి మాంసం కానీ చికెన్ కానీ దానికి మించింది ఏమి లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా దీని లోపల ఎలా ఉంటుందో. దీంట్లో వాళ్ళు ఆయిల్ కూడా పోసి పెట్టేసి ఉంటారు చూడండి. ఇవన్నీ వంచేస్తానండి, దీంతో అయితే చేయను, మనం నూనె వేసుకొని చేసుకుంటాను. ఇదంతా వంచేస్తాను అనమాట. దీన్ని వంచేస్తానండి, చూపిస్తా చూడండి ఎలా ఉంటుందో. చూసారా, వంచేసానండి చూడండి దీని లోపల ఎలా ఉందో చూసారా. ఇదనమాట. దీంతో తింటే అన్నం వేడి వేడిగా అన్నంలో వేసుకొని ఈ కూర చేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. దీనికి ఏమేం కావాలో కూడా చెప్తాను. తెలిసిన వాళ్ళకైతే ఈ వీడియో కాదు, తెలియని వాళ్ళైతే చేసుకుంటారు కదా. ఒకవేళ ఏడన్నా చేప డబ్బా ఇప్పుడు మన ఇండియాలో అన్ని దగ్గర దొరుకుతుంది చేప డబ్బా, అందుకనమాట. టమాటా మటుకు ఆ డబ్బాకి ఈ టమాటా ఒకటేనండి, ఎందుకంటే తీపి వచ్చేస్తుంది కాబట్టి ఒకటేను. ఎర్రగడ్డలు మటుకు ఇలా 2 తీసుకున్నాను అనమాట. దాంట్లో 2 పచ్చిమిరపకాయలు, ఇది వచ్చి తెల్లగడ్డ, కొంచెం కరింపాకు, కొత్తిమీర. ఓకేనా ఫ్రెండ్, ఈ చేప డబ్బా కూర ఎలా చేస్తామో చూసేద్దాం బండి. ఓకేనా, బాండలు పెట్టాను, దీంట్లో తగినంత నూనె వేసుకున్నాము. ఎనప బాండలు పెట్టాను, ఏందో పెద్ద ఫ్రైడ్ రైస్ చేసే దాని మాదిరిగా పెద్ద ఇనప బాండలు ఒకటి పెట్టినా బాగుంటుంది టేస్టీగానే. నూనె అయితే కాగిపోయింది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొంచెం కొంచెం తెల్లబాయి, కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు, బాగా దోరగా ఏగేదాకా వేపుకోవాలి. ఇది ఇనప బాండ్లండి, నేను కాళహస్తి నుంచి తీసుకొచ్చుకున్నాను. ఏదో ఇక్కడ నిప్పట్లు కాల్చేద్దాము, అరిసెలు అంటారు, కొంతమంది అరిసెలు అంటారు, కొంతమంది నిప్పట్లు అంటారు, అందుకని తెచ్చుకున్నాను. కానీ ఒక్కసారి కూడా ఒక్క అప్పచ్చి కూడా కాల్చలేదు. ఎప్పుడైనా ఫ్రైడ్ రైసు అలా చేసుకోవాలన్నప్పుడు ఇలా బాండలు పెట్టుకొని చేసుకుంటాము. కానీ ఈ పొద్దు మటుకు దీంట్లో మనము చేప డబ్బా చేస్తున్నాము, టేస్టీగా ఉంటుందని. ఎర్రగడ్డ అయితే ఏగిపోయింది. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాము. టమాటా భిన్న మగ్గాలంటే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి. ఇలా చేస్తే భిన్న మగ్గిపోతుంది టమాటా కానీ ఎర్రగడ్డ. మళ్ళా ఇలా మూత పెట్టేస్తే ఒక 2 నిమిషాలు ఉండిస్తే బాగా టమాటా మగ్గిపోతుంది. టమాటా బాగా ఏగిపోయింది. దీంట్లో కొంచెం కారం వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయ వేసాము. దీంట్లో అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం చేప డబ్బా వేసుకుందాము. చూసారా, డబ్బా ఖాళీ అయిపోయింది. దీన్ని ఎక్కువ కలబెట్టకూడదండి, ఇది చిదుమైపోతుంది, బజ్జి బజ్జి అయిపోతుంది. అందుకని మనం ఊరికి అలా పై పైన కలబెట్టాలి. కొంచెం ఉప్పు తక్కువగా ఉంది, వేస్తున్నా. కొత్తిమీర వేస్తున్నా. చూసారా ఫ్రెండ్, చేప డబ్బా ఎప్పుడు ఎక్కువ వేయించుకోకూడదండి. ఇప్పుడు ఆపేస్తున్నాను, ఎందుకంటే ఇది ఎక్కువ వేయించుకుంటే బాగుండదు టేస్ట్గా. వేసిన 2 నిమిషాలకి వేసేస్తే చాలు. స్టవ్ కట్టేసాను. ఇదనమాట. చూడండి, రెడీ అయిపోయింది. ఇలా చేసుకొని తింటే అండి చాలా టేస్టీగా ఉంటుంది. డబ్బా కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ కట్టేసిన చూసారా ఎలా వచ్చిందో. ఇది ఎక్కువ చేప డబ్బా వేసినాక ఎక్కువ వేయించుకోకూడదు, ఒక్క 2 నిమిషాలు ఉండిస్తే చాలు. కొత్తిమీర జల్లుకొని దింపేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వాడిచామనుకో బాగుండదు టేస్టు. ఇలానే చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మటుకు మనం తిందాము. నాకైతే ఎలా ఉన్నదంటే అది చూస్తుంటే నాకు ఆకలి తట్టుకోలేకున్నాను. అందుకని అన్నం పెట్టుకొని, అన్నం ఆల్రెడీ రెడీగా వండుకునేసి ఉన్నాను. ఇప్పుడు మనం అన్నం పెట్టుకొని ఈ కూర వేసుకొని తిందాం. ఎలా ఉండదో టేస్ట్ చూద్దాం. ఓకేనా? ఏందో ఈ అమ్మ వంటలని అనుకుంటారేమో ఫ్రెండ్స్, నాకు వచ్చిన వంటలే చేస్తున్నాను. చూసారా అన్నం ఎలా ఉండదు, ఇప్పుడే వండానండి అన్నం. భలే బద్ధకం అండి నాకు. 5 నిమిషాలు 10 నిమిషాలు అయిపోయే వంటలు ఎత్తుక్కుంటుంటాను నేను. బయట పని ఎంతైనా చేస్తా కానీ వంట కాడికి వచ్చేలాకే నాకు ఇబ్బంది అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కూరగాడ వేసుకున్నాను. ఎలా ఉండదో తినిగాడ. ఎందుకంటే తక్కువ టిఫిన్ తింటాను. అంటే ఉదయాన్నే పని ఉంటే టిఫిన్ తినేసిపోతాను. ఉదయం కానీ పని లేకుండా అనుకో ఇలా అన్నం చేసుకుని ఒకటేసారి తింటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, పొద్దున్నే టీ అయితే కావాలి. ఆ టీ చూస్తే నాకు ప్రాణం లేసి వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా బాగుందండి. చూసారా, నేను ఇది అంటే చిదును చేయలేదు కదా, బజ్జి మారి చేయలేదు, నలపలేదు కదా, అందుకని చూడు ఇలా ముక్కలుగా నంచుకొని తినచ్చు, ఇలా నంచుకొని తినొచ్చండి. ఇదేనమాట చేప డబ్బా. నేనైతే అండి ఇంటికాడ ఎప్పుడు చూడలేదు చేప డబ్బా. కువైట్కి వచ్చినాకే నేను చూశానన్నమాట. చూసి మా కువైట్ మేడం భలే చేస్తుందండి వంటలో. ఆమె ఏమంటది తెలుసా, నేను చేస్తా నువ్వు తిను ఎట్టుంటుందో చూడు అంటది. ఆమె అట్ట చేస్తే అంత టేస్టీగా ఉంటుంది. అలా నేను ఆమెను చూసి నేర్చుకున్నాను ఇది, అందుకని బాగా చేస్తా ఇది కాడ నేను. ఆమె చేసిందంటే చాలు అన్నం అస్సలు వదలను అనమాట. అంత మొత్తం తినేదాకా నుంచి లేను, అంత టేస్టీగా చేస్తుంది. ఎప్పుడైనా వంట చేయలేనప్పుడు 10 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా డబ్బాలు కొనుక్కొచ్చుకొని, కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకొని తింటానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా తెలియకుంటే ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, తెలిసిన వాళ్ళకైతే కాదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.